కళ్ళతో చూసిందంతా నిజం అనుకోవడం పొరపాటే అవుతుంది. కొన్నిసార్లు మనం చూసేదానికి వాస్తవంలో జరిగేదానికి పొంతన లేకుండా ఉంటుంది. అలాంటి సమయాల్లో చివరకు అంతా అవాక్కవ్వాల్సి ఉంటుంది. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు అనేక సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చెక్కలు కొడుతోంది. ఓ ఇంటి ముందు ఏర్పాటు చేసిన సీసీ కెమెరా చూసి అంతా అవాక్కవుతున్నారు. దూరం నుంచి సీసీ కెమెరా లాగే కనిపిస్తున్నా కూడా దగ్గరికి వెళ్లి చూస్తే షాకింగ్ సీన్ కనిపించింది. ఈ వీడియో చూసిన వారంతా ఫన్నీ ఫన్నీ కమెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి తన ఇంటి ముందు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాడు. ఇంట్లోకి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు అనే విషయాలు తెలుసుకునేలా ఇంటి గుమ్మానికి పైనే సెట్ చేశాడు సీసీ కెమెరాని. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే అంతా అవాక్కయ్యే ఘటన చోటు చేసుకుంది. దూరం నుంచి చూస్తే అచ్చం సీసీ కెమెరా లాగే కనిపిస్తున్నా కూడా దగ్గరకు వెళ్లి చూడగా షాకింగ్ సీన్ కనిపించింది. కర్రతో దాన్ని టచ్ చేయగా చివరకు అది కెమెరా కాదని పేపర్ అని తెలుస్తుంది. అప్పటిదాకా కెమెరా లాగే కనిపించినా కూడా తాకిన వెంటనే పేపర్ కాస్త పక్కకు వంగిపోతుంది. ఇలా సీసీ కెమెరా బొమ్మను పెట్టి నిజం కెమెరా లాగానే అనిపించేలా భ్రమ కల్పించడాన్ని చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఎలా వస్తాయో ఇలాంటి ఐడియాలు అంటూ కొందరు, ఇలాంటి సీసీ కెమెరాను ఇప్పుడే చూస్తున్నాం అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.